అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? డిసెంబర్ ఐదు సాధారణ పంచాంగ వివరములు. డిసెంబర్ ఐదు శుక్రవారం ఉద్యోగం కోసం, ఆరోగ్యం కోసం సమస్యలు తగ్గడానికి ఈ మూడు పూజలు చాలా మంచివి. గణేష పూజ ఉద్యోగ అడ్డంకులు తొలగడానికి దీ ఆ రోజు ఉదయం దీపం వెలిగించండి. గణేశుడికి పుష్పం అర్పించండి. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చెప్పండి. ఓం గం గణపతయే నమః. ఫలితంగా ఉద్యోగ అడ్డు అడ్డంకులు పోతాయి, ఇంటర్వ్యూ సక్సెస్ అవుతుంది, పనిలో విజయం చేకూరుతుంది. రెండవది ధన్వంతరి శివ పూజ. ఆరోగ్య కోసం ధన్వంతరి మంత్రం ఓం ధన్వంతరయ నమః తొమ్మిది సార్లు లేదా శివ మంత్రం ఓం నమః శివాయ పదకొండు సార్లు. ఫలితంగా ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, మందులు బాగా పనిచేస్తే మనసుకు శాంతి లభిస్తుంది. మూడవది హనుమాన్ పూజ. కష్టాలు, భయాలు, శత్రుబాధలు తగ్గడానికి హనుమానికి ఎరుపు పువ్వులు, అలాగే హనుమాన్ చాలీసా లేదా ఈ మంత్రం ఓం నమో భగవతే హనుమతే నమః పదకొండు సార్లు చెప్పండి. ఫలితంగా భయం పోతుంది, శక్తి పెరుగుతుంది, సమస్యలపై విజయం చేకూరుతుంది. ఉదయం ఉద్యోగం త్వరగా రావడానికి ఉదయం దీపం పెట్టండి. గణేశుడికి ఒక పువ్వు ఇచ్చి సమర్పించండి. ఈ మంత్రం తొమ్మిది సార్లు చెప్పండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఐదు రోజుల్లో ఉద్యోగ కాల్, ఇంటర్వ్యూ అవకాశం వస్తుంది, మంచి వార్త వచ్చే ఛాన్స్ వస్తుంది. డిస్ ఉద్యోగానికి ఈ రోజున డిసెంబర్ ఐదో తారీఖున ఉద్యోగానికి అప్లై చేయండి, బయోడేటా పంపండి, దేవుడికి మొక్కుకోండి, కొత్త ప్రయత్నం ప్రారంభించండి. గొడవలు, కోపం, తప్పుడు మాటలు వీటిని తప్పించండి. ఇలా దేవుణ్ణి ప్రార్థిస్తే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, ఏవైనా కోరుకున్న ఉద్యోగం కూడా మీకు సొంతమవుతుంది. ధన్యవాదాలు.